హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి అరిసెలు చేసిన వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. ప్రతి ఒక్క వీడియో అనేది షేర్ చేస్తా మీ ముందుకైతే వస్తున్నాను. అలానే నన్ను సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలండి. మీరు సపోర్ట్ చేయబట్టే నేను ముందుకు నడవగలుగుతున్నాను. మీరు ఇంకా ఇంకా నన్ను సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తున్నారు కాబట్టి ఇంకా ఇంకా వీడియోస్ అనేది తీసుకొని మీ ముందుకు రాగలుగుతున్నానండి. అయితే సంక్రాంతి పండుగకి ప్రతి ఒక్క వీడియో అనేది మీతో షేర్ చేసుకోగలిగాను, షేర్ చేశాను కూడా. ఆఖరికి పండగది కానీ కనుమది కానీ నేను చెక్కలు వండింది, శకనాలు పోసింది, చక్రాలు వండింది అన్నీ మీతో షేర్ చేసుకున్నానండి. నేను ప్రతి ఒక్కటి నన్ను సపోర్ట్ చేశారు, సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. అదండి. అలానే ఇప్పుడు అరిసెల వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కూడా అలానే సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేసి నన్ను ముందుకైతే నడిపించండి. నేను ఇది మొత్తం మీతో మాట్లాడదామని చెప్పి మాట్లాడుతున్నానండి. అయితే ఒరిజినల్ వాయిస్తోనైతే మాట్లాడాను. అది ఆ వీడియో అనేది మీకు ముందు వచ్చిద్ది. ఇప్పుడు మీతో కొన్ని మాటలు చెప్పుకుందామని చెప్పి ఈ వీడియో అంటే వాయిస్ ఆఫ్ చేసి మాట్లాడుతున్నానండి. అది నేను ఎలా చేశాను ఏంటిది అనేది మొత్తం నేను మొత్తం చూపించాను వీడియోలో. అయితే మొత్తం వచ్చిద్దండి, ఫస్ట్ నుంచి వచ్చింది ఆ వీడియో. ఈ వీడియో కూడా చూడండి, చూసి ఎలా చేశాను ఏంటిది అనేది అరిసెలు అనేది చెప్పండి. అయితే నేను లాస్ట్ దాకా అరిసెలన్నీ అయిపోయిన దాకా వీడియో అయితే తీయలేకపోయాను. కొన్ని అరిసెల దాకా వీడియో తీయగలిగానండి. ఎందుకనంటే నేను ఇటు చేసుకుంటా అరిసెలు నూనెలో వేసుకుంటా ఉండాలి కాబట్టి వీడియో తీయటానికి నాకు కుదరలేదు. అయితే పిల్లలు ఉండారు కదా అని మీరు అనుకోవచ్చు. పండగ పనులు కదండి, హడావుడిగా ఉంది. పొయ్యి కాడ అందరం కూర్చొని ఉండాలి. ఒకళ్ళు ముండలు చేస్తుంటే ఒకళ్ళు చేసేస్తుంటే అలాగా చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ వీడియో తీయటానికి అన్నీ చేసిన దాకా వీడియో అయితే తీయలేకపోయాను. కొన్ని అయితే మీతో షేర్ చేసుకోగలిగాను, కొన్ని అయినా మీతో షేర్ చేసుకోగలుగుతున్నాను. అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. అంతగా అదే సంతోషం అనుకుంటున్నాను. అసలు తీయపోతే ఈ వీడియో అయితే నేను మీకు షేర్ చేయలేకపోయేదాన్ని. ఈ కొంచెం వీడియో అన్నా మీతో షేర్ చేసుకుంటున్నానంటే ఇంకా నేను సంతోషంగానే భావిస్తున్నాను. ఇక అదండి, ఇక వీడియో అయితే నేను ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టాను. ఇంకో మాట ఏంటిదంటే, అరిసెలు వచ్చేసి నేను కట్టెల పొయ్యి మీద చేద్దామని చెప్పి కట్టెల పొయ్యి మీదే చేశానండి. ఈ పొయ్యి వచ్చేసి ఇనబ్బొచ్చు ఉంటుంది కదండి, ఇనబ్బొచ్చులో నేను పొయ్యి అయితే వేసాను. పొయ్యి వేసి నేను ఇక వీటి మీదే కను సంక్రాంతి పండుగ రోజు మొత్తం వంటలు కూడా దీని మీదే చేశానండి.
ఈ మట్టి పొయ్యి వచ్చేసి నేను ఇనపబొచ్చులో వేసానని చెప్పాను కదండి. అయితే ఇనపబొచ్చులో పొయ్యి ఎలా వేసాను ఏంటిదనేది మొత్తం వీడియో తీసి ఛానల్ అయితే పెట్టాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి చూడాలి అని మీకు అనిపించింది అనుకోండి, నా ఛానల్లోకి అయితే వెళ్ళిపోండి. పక్కా పల్లెటూరు రమాదేవి యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయారంటే నా ఛానల్ అయితే పొయ్యి ఎలా వేసాను ఏంటిది అనేది కూడా వీడియో ఉంది. చూసి ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే వీడియో చూసేసేయండి.
తీసుకొస్తే వెయిట్లెస్ తెస్తా, లేకపోతే సిమెంట్ రాయి తీస్తా.
ఇదిగోండి అరిసెల పిండి అయితే పట్టుకొచ్చాము. పట్టుకొచ్చి జల్లెడిచ్చి అయితే పక్కకు పెట్టాను. ఇప్పుడు బెల్లం అయితే పొయ్యి మీద పెట్టాను, చూపెడతాను. అదిగోండి బెల్లం అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇది కరిగినాక వడపోయాలి. ఈ బెల్లం వచ్చి 2 రకాలు వేసానండి. ఒకటి కలర్ వేసింది, ఒకటి కలర్ అయింది. బియ్యం వచ్చేసి ఎన్ని పోసాను, బియ్యానికి ఎంత బెల్లం వేస్తున్నానో చెబుతానండి. 2 కిలోల బియ్యానికి కిలోన్నర బెల్లం. నేనైతే 2 కిలోల బియ్యానికి కిలోన్నర బెల్లం అయితే వేసుకున్నాను. వేసుకొని అయితే స్టార్ట్ చేశానండి. ఇది కరిగినాక వడపోసుకునేటప్పుడు చూపెడతా మళ్ళీ మీకు. పోసేయి రైతు పోసే. ఇదిగోండి పాకం వచ్చిందో లేదో చూస్తున్నాను. ప్లేట్ తీసుకొని నీళ్లు తీసుకొని ప్లేట్లు ఇట్లా వేసుకుంటే మనకు అర్థమైపోద్ది. ఇదిగోండి చూడండి, ఇదిగో ఇలా రావాలి మనకి. చూసారా, మనకి ఇట్లా ఉండ చుడుతుంటే వచ్చేలాగుంటే మనకి ఇక అరిసెల పాకం అనేది వచ్చినట్టేనండి. ఏలక్కాయలు పొడి చేసుకున్నానండి, అది వేస్తున్నాను. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నానండి పాకంలోనే. పిండి ఇలా తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటే తిప్పుకోవటమే, మనకు సలివిడి తయారైపోయింది. కొంచెం పాకం మొత్తం తిప్పడం అయితే అయిపోయింది. సలివిడి అయితే తయారైపోయింది. ఇదిగోండి మనకి ఇలా ముద్దలాగా రావటం. ఇదిగోండి ఇలా చూసుకొని మనకు లాస్ట్కి వచ్చేసరికి గట్టి పడిద్ది కాబట్టి ఇటు ఉంచుకుంటే సరిపోయిద్ది. కొంచెం పైన నెయ్యి వేసుకుంటున్నాను. ఎలాగో నేను పాకంలో నెయ్యి వేయటం మీరు చూశారు కదా, పావు కిలో దాకా నెయ్యి పోసానండి పాకంలోనే. దీంట్లో కూడా కొంచెం పైన వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇదంతా పైన ఆరిపోకుండా ఉండటం కోసం. ఇలా వేసుకొని చుట్టూరు అనేసుకున్నాం అనుకోండి. మూత ఇదిగోండి మొత్తం అనుకున్నాను కదా, ఇదిగో చూడండి నెయ్యి ఎలా కారుతుందో, చాలా బాగుంటాయండి. ఇలా మనం నెయ్యిలో కూడా ఈ అరిసెల్ని అచ్చంగా నెయ్యిలో కూడా చేస్తారండి. వేసేటప్పుడు దగ్గరికి
వచ్చిందమ్మా మరి.
వెళ్ళి అంతే పోయి మన చిన్నమ్మ. జాగ్రత్త జాగ్రత్త. చాయ్.